అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six T V రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు December ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై మూడున ఈరోజు మార్కెట్ మీరు చూడవచ్చు వెనక బ్యాక్గ్రౌండ్లో లైవ్. సో ఈరోజు మార్నింగ్ అన్నీ కూడా కొనుగోలు అవుతున్నాయి. తేజ మిర్చి జెండాపాట చూసినట్లయితే ఈరోజు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు కొత్త వాటికి కొనుగోలు చేయడం జరుగుతుంది. సో కొనుగోలు ఎలా ఉన్నాయి, తాలు మిర్చి అదేవిధంగా వేరే ఏ క్వాలిటీ వచ్చినాయి పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకుందాం. సో వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి. చూసే ముందు ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ప్రతిదీ కూడా మీకు ఏ క్వాలిటీ ఎలా పోతుంది అనేది చూపిస్తాను చూడండి. దేశీ కదా, దేశీ మిర్చి, దేశీ వన్ రాట్ మొన్న యాభై అయింది. ఇది
అయితే లెవెన్ తర్వాత ఒకసారి అయితే కాల్ చేయరా అండి.
తాలు ఎంత ఇది?
ఏ లింక్స్ అడిగితే ఆశయం ఇవ్వలేదు. కోళ్ళు వేసుకున్నాడు.
కోళ్ళు. ఇది దేశీ క్వాలిటీ అనేది ఇది అది యాభై వేలు హైయెస్ట్, ఏక నెంబర్ క్వాలిటీ.
దేశీ క్వాలిటీ, ఏక్ నెంబర్ క్వాలిటీ.
ఈ దేశీ టమాటో మిర్చి ఈ హైబ్రిడ్ అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు హై.
ముప్పై వేలు.
ఇది దేశీ టమాటో మిర్చి యాభై వేలు ఏక నెంబర్ క్వాలిటీ ఉంటే హైయెస్ట్ ఉంటే నలభై ఐదు వేల నుంచి యాభై వేలు. అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే. జిట్టా భద్రయ్య,
ఏ ఊరన్నా మీది?
గణేష్పల్లె,
అంటే ఏ జిల్లా కింద వస్తుంది?
భూపాలపల్లి.
భూపాలపల్లి జిల్లా కింద వస్తుంది. ఈసారి మీకు వెళ్ళి పంట ఎట్లున్నాయా మొత్తం కూడా?
రేటు అసలు రేట్ డౌన్ ఉన్నది చాలా.
ఇప్పుడు మీరు తీసుకొచ్చిన మిర్చి ఏముందన్న quality?
Three four one
Three four one. ఎంత పోయిందన్న ఇది కొత్త మిర్చి?
పదమూడు వేల ఐదు వందలు.
కొత్త మిర్చి మీడియమా బెస్ట్ క్వాలిటీ అది?
బెస్ట్.
తేమ ఉందా మామూలు ఉందా?
ఏమీ లేదు, ఏం లేదు.
అదేవిధంగా ఇప్పుడు ఇంకా వన్ రాట్ ఎంత అయిందన్న అది?
వన్ డే ఇరవై వేలు.
ఇరవై వేలు వన్ రాట్ కొత్తది. సో ఈరోజు త్రీ ఫోర్ వన్ కొత్త వచ్చి చూసినట్లయితే పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేలు లోపు అయితే, పదిహేడు వేలు లోపు అయితే ఉంది మొత్తానికి. వన్ రాట్ కూడా ఇరవై నాలుగు వేలు లోపు అని చెప్పవచ్చు. ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు ఇరవై వేలు highest.
ఇరవై ఇరవై వేలే.
Best quality A C quality ఉన్నట్లయితే ఇరవై నాలుగు అయితే అవుతుంది అక్కడ medium best quality. Already one rod మీకు చూపించడం జరిగింది. ఈ దేశీ రకం టమాటో మిర్చి చూసినట్లయితే A C quality number one quality ఉన్నట్లయితే నలభై ఐదు నుంచి యాభై వేలు అవుతుంది. అదేవిధంగా ఈ మీడియం మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే ముప్పై ముప్పై ఐదు నలభై ఐదు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. దాంతోపాటుగా క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ ఉంది, లో క్వాలిటీ ఉన్న వాటికి అయితే ప్రైస్ తక్కువ ఉంది. దాంతోపాటుగా ఈరోజు మీరు ఈ హైబ్రిడ్ కానీ దేశీ కానీ టమాటో మిర్చి కొత్తవి ఉన్నట్లయితే ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు వేల రూపాయలు అయితే కొనుగోలు అవుతున్నాయి. అందుకే ఈ మార్కెట్లో రాలేదు. సో మొన్న అయితే రావడం జరిగింది. అది మొత్తానికి తేజ క్వాలిటీ తెచ్చినారా మీరు?
పట్టుకురాలి తేజ.
ఇప్పుడు మనకు అసలు ఈ టమాటో మిర్చి ఎట్లా ఉందన్న మొత్తం భూపాలపల్లి
మా మా సైడ్ టమాటా ఉండదు. మాది తేజను త్రీ ఫోర్ వన్ వన్ రాడు.
వన్ డాటు. ఇప్పుడు పంటలు బాగున్నాయా మొత్తం డ్యామేజ్ అయినాయా?
పంటలు బాగా ఉన్నాయి కానీ లేబర్ టైట్ అయి ఉన్నది.
అచ్చా, ఇప్పుడు వన్ డాట్ వన్ డాట్ బాగా డిమాండ్ ఉంది కదా, ఇప్పుడు ఎందుకు తగ్గింది?
మళ్ళీ
దాని తక్కువ
పోయినసారి ఇరవై ముప్పై వేల రూపాయలు ఉండే. ఇప్పుడు అందరూ పడితే ఇరవై వేల రూపాయలు లోపు ఉన్నది ఈ సంవత్సరం.
లోపు ఉంది, డిమాండ్ లేదు అసలు.
డిమాండ్ లేదు. త్రీ ఫోర్ వన్ ముప్పై ఐదు, త్రీ ఫోర్ వన్ ఈ టైంలో ఇరవై ఇరవై వేలు అయిపోయింది ఇది. ఇప్పుడు అలాంటిది పదమూడు వేలు పడ్డది.
పదమూడు వేలు మా అయితే పదిహేను వేలు లోపే ఇప్పుడు నడిచేది మొత్తం.
ఇదంతే పదిహేను లోపు పదహారు.
నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నట్లయితే పదిహేడు వేల ఐదు వందలు పోయింది నిన్న అయితే. ఈ రోజు కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నట్టే ఆ లోపే మొత్తం కూడా పదిహేడు వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. తేజ మిర్చి కూడా పదహారు నుంచి ఇరవై రెండు వేల రూపాయలు, ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ తేజ మిర్చి కొనుగోలు అవుతున్నాయి. ఏసీ క్వాలిటీ కూడా ఇరవై నుంచి ఇరవై రెండు వేల రూపాయలు. ఎంత పైన
పదిహేడు వేలట తేజ.
తేజ చిన్న సైజు ఇవి, మీడియం సైజ్.
చిన్న సైజ్ ఎందుకున్నది సేటు ఇది సారు మంచి ఉన్నది.
సో ఇది తేజ క్వాలిటీ పదిహేడు వేలు పదిహేడు వేల రూపాయలు.
తేజ కార్డు పదిహేడు.
సో సుఖం ఉన్న వాటికి డిమాండ్ ఉంది, పండు మెతక ఉన్న వాటికి అయితే డిమాండ్ లేదు. అదేవిధంగా ఒక బ్యాగ్ వచ్చేసి నలభై ఎనిమిది కేజీ లోపే ఉండాలి. నలభై తొమ్మిది కిలోల పైన ఉంటే కేజీ కటింగ్ అయితే అవుతుంది ఒక బ్యాగ్. సో ఒక కేజీ తరుగు అయితే పోతుంది కాబట్టి నలభై ఎనిమిది కిలోల లోపు అయితే ఉంటే బాగుంటుంది, ఎందుకంటే తేమ. సో మొత్తానికి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసినట్లయితే పదమూడు నుంచి పదిహేను వేలు ఈ క్వాలిటీ అయితే పదిహేను వేలు తీసుకోవడం జరిగింది. ఇది త్రీ ఫోర్ వన్ క్వాలిటీ. ఒక బ్యాగ్ వచ్చేసి నలభై ఎనిమిది కిలోలు మాత్రమే ఉండాలి. యాభై పైన ఉంటే ఒక కేజీ అయితే తరిగిపోతుంది. అదేవిధంగా పచ్చి పచ్చి కానీ పండు కానీ తేమ శాతం ఉన్న వాటికి అయితే మార్కెట్లో డిమాండ్ తక్కువగా ఉంది. సో రైతులు గమనించాలి. ఫుల్ డ్రై తీసుకురావడం వల్ల యూజ్ ఉంటుంది, డిమాండ్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది, రేట్ పెరిగే అవకాశం అయితే ఉంది కాబట్టి సో క్వాలిటీస్ బట్టి అయితే ధర అయితే ఉంది. ఏదైనా ధరలు దీపిక కానీ ఇవి కూడా ఇరవై వేలు లోపే ఉంది. డీడీ కూడా పద్దెనిమిది వేలు పదిహేను వేలు లోపే మొత్తానికి. డబల్ ఫైవ్ త్రీ వన్ అదేవిధంగా వెయ్యి నలభై ఎనిమిది ఇవి కూడా పన్నెండు నుంచి పదిహేను వేల రూపాయలు పదహారు వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. మొత్తానికి ఏ క్వాలిటీ చూసినా కూడా పది పన్నెండు వేల నుంచి పదిహేడు వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి ఎక్కువగా. మొత్తం కూడా మీడియం బెస్ట్. కొత్తవి అయితే మార్కెట్లో తక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు, తక్కువ వస్తుంది. ఒక తేజ వాటికి మాత్రమే డిమాండ్ ఉందని చెప్పొచ్చు. తేజ ఏ చూసినా పదిహేను వేల నుంచి ఇరవై రెండు వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. తేజ వాటికి డిమాండ్ బాగానే ఉంది. సో రైతులు గమనించాలి. ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. పత్తి జెండా బాట అయితే ఇంకా కాలేదు. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అండి.
ఎక్కడ పోతాయి?
ఎంత పోతుంది అన్న హైయెస్ట్ ఇది?
ఇరవై వేలు పోతుంది.
ఇరవై వేలు హైయెస్ట్. ఏసీనా నాన్ ఏసీ సార్?
ఏసీ.
AC. ఇది వన్ రాట్ ఇరవై ఒక వేలు అన్న ఇది హైయెస్ట్ వన్ రాట్ ఇది.
ఇప్పుడు పోతాయి. ఇరవై ఎక్కువ అయింది. ఇరవై ఎక్కువ అయింది.
ఏసీ క్వాలిటీ వన్ రాట్ ఇరవై ఒక వేలు ఇది.
ఇంకన్నా
వండర్ హాట్ ఏసీ క్వాలిటీ ఇది ఇరవై ఒక వెయ్యి రూపాయలకు తీసుకోవడం జరిగింది ఆల్రెడీ. వండర్ హాట్ రకం ఈ క్వాలిటీ, వండర్ హాట్ క్వాలిటీ.
ఇది
కానీ చల్లగా ఉందన్న ఇది చేసిన.
యూట్యూబరా మీరు? యూట్యూబా?
Manukota sixty, Manukota sixty.
Manukota sixty. Manukota sixty.
ఏ మొత్తం చల్లగా.
ఏసీ.